బస్ స్టాండ్ దగ్గర ఉంటే పట్టుకపోయారు పోలీసు వాళ్ళు, మెహదీపట్నం పోలీసు వాళ్ళు తీసుకుపోయి 5 రోజులు లాకప్లో పెట్టారు. బాగా కొట్టారు. కొట్టి మహమ్మద్ చాంద్ పాషా దగ్గర నుంచి ఒక సోనీ వీడియో కెమెరా గుంజుకున్నారు. ఒకటి ఫిలిప్స్ సింగిల్ కెమెరా గుంజుకున్నారు. రెండు సెల్ ఫోన్స్లు, ఒకటి నోకియా, ఒక సామ్సంగ్ ఫోన్, రెండు టచ్ ఫోన్స్ గుంజుకున్నారు. 10,000 రూపాయలు నెట్ ఉండే, అవి గుంజుకున్నారు పోలీసు వాళ్ళు. ఇంతవరకు నాకు తిరిగి ఇవ్వలేదు. ఒకటేసారి ఒక్క కేసు మీదనే మూడుసారి ఎలా కేసు బుక్ చేస్తారు? మూడుసారి నాకు జైలు పాలు చేశారు. నాంపల్లి 6 MM కోర్టు జడ్జి గారు ఒక్క కేసు మీద మూడుసారి ఎలా రిమాండ్ చేస్తారు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి జడ్జి గారు. పోలీసులు చేసిన తప్పు ఒప్పుకోలి. నా చాంద్ పాషా దగ్గర నుంచి తీసుకున్న వస్తువులు తిరిగి ఇచ్చేయాలి. చాంద్ పాషా కేసు కొట్టేయాలి. ఏ తప్పు చేయంది మహమ్మద్ చాంద్ పాషా ప్రజల గురించి న్యాయము కోసం పోరాడుడు తప్ప, నిజం చెప్పుడు తప్ప అని నిలదీసి అడుగుతున్నాను. ఏ చట్టంలో రాసి ఉంది? ఒకటే కేసు మీద, ఒకటే సెక్షన్ మీద మూడుసారి ఎలా రిమాండ్ చేస్తారు జడ్జి గారు? తప్పు చేశాడా లేదా ఫస్ట్ జడ్జి గారు కనుక్కోవాలి. పోలీస్ వాళ్ళు అసలైన నేరస్తులను పట్టుకుంటందుకు చేత కాదు. అమాయకుల మీద కేసు నమోదు చేసి జైలు పాలు చేస్తున్నారు. మహమ్మద్ చాంద్ పాషా ఏ తప్పు చెయ్యలేదు. 12, 13 సంవత్సరాల నుంచి నాంపల్లి కోర్టు 6 MM తిరుగుతూనే ఉన్నాడు. కేసు కొట్టేయాలి మహమ్మద్ చాంద్ పాషాది. న్యాయం చెయ్యాలి మహమ్మద్ చాంద్ పాషా. కానీ నాంపల్లి 6 MM కోర్టు జడ్జి గారికి మనవి చేసుకుంటున్నాను.
నేను ఒకటే అడుగుతున్నాను జడ్జి గారికి, ఒక్క కేసు మీద మూడు సారి ఎట్లా రిమాండ్ చేస్తారు? ఏ అధికారంతో రిమాండ్ చేశారు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి జడ్జి గారు. తెలంగాణ స్టేట్ డీజీపీ గారు కూడా ఆన్సర్ ఇవ్వాలి. ఎలా చేస్తారు? ఒక కేసు మీద మూడు సారి ఎట్లా జైలుకు పంపిస్తారు? ఎలా రిమాండ్ చేస్తారు మూడు సారి? దీనికి ఆన్సర్ ఇవ్వండి ఫస్ట్. పోలీసు వాళ్ళు లంజ కొడుకాని ఎలా తిట్టారు? ఏ తప్పు చేయింది 5 రోజులు ఎలా లాకప్లో పెట్టారు పోలీసు వాళ్ళు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి తెలంగాణ డీజీపీ గారు. హైకోర్టు చీఫ్ జడ్జి గారు కూడా ఆన్సర్ ఇవ్వాలి. ఆల్రెడీగా నాకు అన్యాయం జరిగిందని హైకోర్టు చీఫ్ జడ్జి గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను మూడు సారి. నా దగ్గర కంప్లైంట్ ఇచ్చిన ప్రూఫ్ ఉంది నా దగ్గర. తెలంగాణ డీజీపీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను. సిటీ పోలీస్ కమిషనర్ కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఉమెన్ రైట్ కమిషనర్ కూడా కంప్లైంట్ ఇచ్చినట్టు నా దగ్గర ప్రూఫ్ ఉంది. నేను ఏ తప్పు చెయ్యలేదు. 13 సంవత్సరాల నుంచి కోర్టు చుట్టూ తిరుగుతున్నాను. నాకు న్యాయం జరగలేదు. నాకు న్యాయం చేయాలంటున్నాను. నా దగ్గర నుంచి తీసుకున్న వస్తువులు వెంటనే తిరిగి ఇచ్చేయాలి. పోలీసులు తప్పులు చేశారు, వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళకు సస్పెండ్ చేయాలని ఇప్పటికైనా మనవి చేసుకుంటున్నాను. హైకోర్టు చీఫ్ జడ్జి గారికి, నాంపల్లి 6M court judge గారికి మనవి చేసుకుంటున్నాను. తెలంగాణ స్టేట్ డీజీపీ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సిటీ పోలీస్ కమిషనర్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఉమెన్ రైట్ కమిషనర్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి నా కేసుని కొట్టేయాలి, నా మీద తప్పు కేసు పెట్టారు అని ప్రతిసారి చెప్తున్నాను. పేదవాళ్లకు న్యాయం చేయలేకపోతే ఎందుకు ఈ పదవీలు అని నేను నిలదీసి అడుగుతున్నాను. దయచేసి నాకు ఇప్పటికైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఈ పేదవాడు హక్కుల గురించి న్యాయం కోసం పోరాడుడు తప్ప అని నేను అడుగుతున్నాను. నిజం చెప్పుడు కూడా తప్ప, న్యాయం కోసం పోరాడుడు తప్ప అని నేను అడుగుతున్నాను. దీనికి ఆన్సర్ ఇవ్వాలి జడ్జి గారికి అని కోరుకుంటున్నాను. దయచేసి నాకు న్యాయం చేయండి. నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను. పేదరికం ఏంది నాకు తెలుసు కనుక పేదవాళ్ళ గురించి పోరాడుతున్నాను. న్యాయము కోసం పోరాడుతున్నాను. న్యాయము కోసం పోరాడదా? న్యాయం కోసం పోరాడితే అక్రమ కేసులు పెట్టి జీవితాన్ని నాశనం చేస్తారా పోలీసు వాళ్ళు, జడ్జులు అని నేను అడుగుతున్నాను. దీనికి ఆన్సర్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను.